హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎట్లూరు friends అందరూ? నేనైతే మంచిగా ఉన్నా, మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వీడియోనైతే ఇంకా sorakayaతో రెండు రెసిపీస్ అయితే చేయాలి అనుకుంటున్నా నా స్టైల్లో. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ ఎవరైనా కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకో విషయం ఏంటంటే లైక్ చేయగానే హైప్ అని వస్తుంది. ఇక్కడ హైప్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమంది కొత్త వాళ్ళకైతే రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే నేను సొరకాయ గారెలు చేద్దాం అనుకుంటున్నా ఫస్ట్. సో గారెల కోసం అయితే అన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టుకున్నా. సో ఉల్లిపాయలు, కరివేపాకు, మిర్చి, అల్లం వెల్లిగడ్డ, ఉల్లిపాయ పేస్టు, సో జీలకర్ర అన్నీ రెడీ పెట్టుకున్నా. అయితే కొంచెం బియ్యపిండి కూడా అవసరమే. బియ్యపిండి మాదైతే ఎప్పుడో మొన్న ఆకాశ పండుగ అప్పుడు అప్పాల కోసం అని పట్టించింది ఉండే. ఇంకా అదైతే కొంచెం బాగా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి జల్లెడ పడుతున్నా. కొంచెం ఏమన్నా పురుగు అది ఏమన్నా ఉన్నా సరే పోద్ది కదా, అందుకోసమే ఇంకా ముందే జల్లెడ పెట్టుకొని అయితే రెడీ పెడుతున్నా. ఏదైనా సరే ఇంకా ముందు ఏదైనా చేయాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోర్రి, ఏ టెన్షన్ ఉండదు. మళ్ళీ ఇది తేవాలి అది తేవాలి అని అదొక పెద్ద తలనొప్పి అట్లా. ఇంక ఈ సొరకాయనైతే మా చెట్టుదే. సో మా ఇంటికాడ కూరగాయ తోటనైతే ఉంది కదా. సో ప్రతిసారి నాకైతే సొరకాయ కూర అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందులో పప్పు వేసుకొని తింటే బాగుంటుంది, కానీ వట్టి సొరకాయ అనేది నచ్చది. ఇంకా మళ్ళీ ఒక సెంటిమెంట్ ఏంటంటే ఈ చలికి, వాతావరణానికి, వర్షాలకి సడిది, సో ముక్కు పడుతుంది అన్నట్టు సొరకాయ తింటే. ఇంకా మా వాళ్ళు అంటారు, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ నాకు కూడా నచ్చది. ఇంకా మాకు ఎప్పుడు సొరకాయ వెళ్ళినా సరే కూర వండాలంటే మాత్రం ఇంకా నాకు అస్సలు పెద్ద తలనొప్పి లెక్క ఫీల్ అయ్యేదాన్ని. ఇక అట్లా కాదు ఇట్లా కాదు, దీంతో ఏదన్నా సరే చేసేయాలి, ఇక కూరనైతే వండొద్దని చెప్పేసి ఇంక ఈరోజు పప్పు వేసుకొని మరి ఈ సొరకాయతోనైతే గారెలు చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇక వేస్ట్ చేయబుద్ధి కాదు, అట్లా అని తినాలనిపించదు. ఎవరికైనా వేరే వాళ్ళకి ఇచ్చినా ఎంత ఇచ్చినా సరే ఇంకా మనకు ఏదన్నా ఇంట్లో ఉందంటే దాంతో ఇంకా ఏదన్నా కొత్తగా చేయాలి అని మనకు కూడా ఉంటుంది కదా, పిల్లలు కొంచెం ఇష్టం కొద్ది తింటారని చెప్పేసి నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ సొరకాయ గారెలు చేయాలి అని చెప్పి. ఎప్పుడు వీలు కాలేదు ఫ్రెండ్స్, చేద్దాము అని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం అవుతుంది, మళ్ళీ దాంతోనే కూర వండుడు అవుతుంది. ఈసారి కంపల్సరీ చేయాలని చెప్పేసి ఇవాళ పంతం బట్టి మరి ఈ గారెలు అయితే చేస్తున్నా. సో కుడక గీకేది ఉంటుంది కదా, సో దాంతోనైతే మొత్తం సొరకాయ పొట్టంతా గీకేసుకోవాలి, లోపల గువ్వ అంతా తీసేసి. అది ఎంత వెళ్తే అంత కొంచెమే వెళ్తుంది, అంత పెద్దదానికి కింత అంత వెళ్ళింది. సో అందులో ఇంకా మనం మిర్చి, జీలకర్ర, సాల్ట్ తగినంత, అల్లం, వెల్లుల్లి, ఇంకా అన్నీ వేసేసి మంచిగా రుబ్బుకోవాలి. చాలామంది అయితే మిక్సీ పడతారు, మిక్సీ పట్టినా పర్లేదు కానీ టేస్ట్ అంతగానం ఉండదు. రోట్లే అప్పటిదప్పుడు రుబ్బుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. నేను కిచెన్లో ఏదన్నా వంట చేయడము, ఏదన్నా రెసిపీ చేయడం స్టార్ట్ చేసినంటే ఖచ్చితంగా అంగడి ఉంటుంది. అంగడి న్యూస్ మాత్రం భయపడకుర్రి. ఇంకా మా చిన్నోడు ఏదో ఒక అంగడి చేస్తూనే ఉంటాడు. నేనేమో వంట అది కావాలి ఎట్లయినా సరే అని నేను అనుకుంటే మా చిన్నోడు ఎక్కడెక్కడ చిందరవందరం చేసేస్తారు. ఇవన్నీ ఇది అయిపోయిన తర్వాత చదరాలి, ఏమనుకోకుర్రి. అయితే నేను ఇక్కడ రుబ్బేటప్పుడు ఏమైందంటే ఇంకా మా చిన్నోడు గ్యాస్ బండ మీద ఉన్నాడు అన్నట్టు. సో అక్కడ ఉన్నాడని చెప్పేసి నేను పడతా ఉన్నాని అట్లా చేయకు అని చెప్పుకుంటూ నేను కింద రుబ్బుతున్నా అన్నట్టు. సో దంచేటప్పుడు సడన్గా మిర్చి అనేది నా కంట్లో పడ్డది. సో అమ్మ ప్రాణం పోయినంత పని అయింది ఫ్రెండ్స్. అస్సలు నేను చూస్తానా చూడనా అసలు ఇక నేను ఏమో అయింది నాకు అన్నట్టు ఫీల్ అయినా. మా చిన్నోడేమో గ్యాస్ బండ మీద నుంచి ఒర్రుడు, నాకేమో అసలు ఏం కనబడతలేదు. నాకు కళ్ళు మంట మండుతున్నాయి అన్న టెన్షన్ కంటే వాడెక్కడ దాని మీదకి అదే హైట్లు ఉంది కదా సిలిండరు, హైట్ నుంచి ఎక్కడ కింద పడిపోతాడో చూద్దామన్నా నాకు కళ్ళు తెరత్తలేదు. అదే టెన్షన్ ఎక్కువైపోయింది నాకు. మా అస్సలు నిజంగా ఫ్రెండ్స్ ఇవి వేసేటప్పుడు ఎంత నాకు ఎన్నడూ లైఫ్లో అట్లా జరగలేదు. మిర్చి అనేది దంచేటప్పుడు సడన్గా పెద్ద అది మిర్చి పోయి కంట్లో పడ్డది, ప్రాణం పోయినంత పని అయింది. మొత్తం వాటర్తోని అక్కడ మెల్ల కండ్లు మూసుకొని సింక్ ఉంది అక్కడ, అక్కడ సింకు కాడికి ఇట్లా చూసుకుంటా పోయి ఆయనతో ముఖం ఒక గంట సేపు కడుక్కున్నాను అనుకోరి. కడుక్కున్నప్పుడు అప్పుడు కొంచెం రిలీఫ్ అయింది. కన్ను అయితే మొత్తం ఎర్ర పడ్డది చూసిరు కదా. ఇంకా అట్లా అయిపోయింది. ఇక చేస్తానో చెయ్యనో ఈ గారెలు ఇక్కడికి ఆగిపోతాయి అనుకున్నా, కానీ కొంచెం రిలీఫ్ అయినాక మళ్ళీ చేయడం స్టార్ట్ చేసిన. ఇంకా ఫ్రెండ్స్ చిన్నపిల్లలతో ఇటు వంట చేసుకుంటూ అటు వీడియో షూట్ చేసుకుంటూ ఇవన్నీ తిప్పలు పడాలంటే నాకైతే ఏదైనా వీడియో తీయడం స్టార్ట్ చేసిందంటే ఖచ్చితంగా తలనొప్పి కూడా స్టార్ట్ అవుతుంది. కానీ తప్పదు, ఏదైనా సరే కష్టపడింది రాదు. వీడియో చూసినంత ఈజీ కాదు ఫ్రెండ్స్ చేయడము. నాకైతే ఫస్ట్ టైం ఇట్లా జరిగింది. ఏం చేద్దాం, అప్పుడప్పుడు ఇవన్నీ భరించాలి. గిన్నెలైతే మిర్చి పేస్ట్, ఉల్లిపాయలు ఎన్నైనా సరే ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ మస్తు ఉంటాయి కదా. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఒక కరివేపాకు ఇంకా అవన్నీ అయితే వేసేసిన. మనము సొరకాయలోనే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇంకా దానికి తగ్గట్టు కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అదే మెత్తగా అవుతుంది. నేనైతే పసుపు వేసుడు మర్చిపోయినా స్టార్టింగ్లో, అందుకోసమే మళ్ళీ పసుపు అయితే వేసిన. ఇంకా మొత్తం మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే టేస్ట్ ఉండదు, అందులోనే సొరకాయలోనే వాటర్ ఉంటాయి కాబట్టి. సో పిండి సరిపడంత పోసుకుంటే సరిపోద్ది. ఇంకా చాలామంది ఈ పాటికి చేసే ఉంటారు, నేనైతే ఇదే ఫస్ట్ టైము ఎట్లా చూద్దామని అనుకుంటున్నా. అంటే ఒక్కసారి చేసిన కానీ వీడియో తీయలేదు, ఇంకా వీడియోలు ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. సో చూద్దాం ఎట్లుంటుంది అనేది అయితే. ఇంకా కలుపుడు అయిపోయింది కదా, ఇంకా మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టినాం అనుకోర్రి. ఇంకా ఆలోపు ఇక్కడ నూనెనైతే వేడి చేస్తున్నా. నేను వంట చేసేటప్పుడు నేను మస్తు సార్లు చెప్పినా కదా, చాలామంది అక్క కిచెన్ కాడ పిల్లలు ఉండనియద్దు, ఆయిల్ కాడ కొంచెము జాగ్రత్తగా ఉండాలి, చిన్నపిల్లలు కదా వాళ్ళకి తెలియదు కదా అని కామెంట్ కూడా చేసిర్రు. కానీ ఇంకా మా పిల్లలు అయితే వినరు, ఎంత చెప్పినా సరే. నేను వీడియో తీసినా తీయకపోయినా ఏదన్నా వంట చేయడమా లేకపోతే ఏదన్నా రెసిపీ చేయడమా స్టార్ట్ చేసినా అంటే ఖచ్చితంగా గ్యాస్ పక్కకే కూర్చుంటారు. వాళ్ళని చూసుకుంటూ ఇవి వేసుకోవడం అంటే నానా తిప్పలు అనుకోర్రి. కానీ చెప్తే వినరు కదా, ఇక పట్టుకోవడానికి ఎవ్వరు లేరు. ఇంకా నేను వాళ్ళని చూసుకుంటూ చేసుకుంటా ఫ్రెండ్స్, చూస్తా నూనె కొంచెము దూరంగా ఉండమనే చెప్తాను నేను కూడా.
నేను మొన్నటి వీడియోలో చెప్పినా కదా, సో మాకు తోటలో మక్క కంకులు వెళ్తాయి అన్నట్టు. మక్కగారెలు కూడా సేమ్ యాజ్ it is ఇట్లనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా వీటిని చూస్తే నాకైతే మక్కగారెల్ని చూసినట్టే అనిపించింది. సొరకాయ గారెలు అనేవి తక్కువ, మక్కగారెలు ఎక్కువ చేసుకుంటారు కదా. సో మన తెలంగాణలో ఫేమస్ కదా అవి. ఇంకా ఇవైతే నేను చేత్తోనే చేసిన. నేను చాలా మందిని చూసిన ఇట్లా జాలితోన అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరు చేస్తారు, ఎవరి క్రియేటివిటీ వాళ్ళది కదా. అయితే చేత్తోని మంచిగా వచ్చినాయి, కానీ ఇట్లా జాలితోని దానిపైన చేస్తే ఎట్లుంటాయి ట్రై చేద్దామని చెప్పేసి చూసిన. అన్ని దానికైతే ఏది కొత్తగా అనిపిస్తే అది చెయ్యాలి అన్నట్టే అనిపిస్తుంది, ట్రై చేద్దామని చూస్తే దీని మీద కూడా మంచిగానే వచ్చినాయి. ఇంకా లేకపోతే కవర్ మీద కూడా చేస్తారు, ప్లేట్ మీద చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేనైతే ఎట్లా ఏదైతే అట్లా చేస్తాను ఫ్రెండ్స్. ఆ టైంకి ఇంకా ఏది అనిపిస్తే అది చేసేస్తా అంతే, ఇంకా ఏది ఆలోచించా. ఎట్లా చేసినా కానీ మంచిగా వచ్చినాయి. నేను అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వస్తాయి అని చెప్పేసి. sorakayagarelu అని వినడమే తప్ప చేసుకునేది చాలా తక్కువ. మా సైడ్ అయితే తక్కువ ఫ్రెండ్స్. ఏదైనా సరే ఏదైనా కూరగాయలు దొరికినాయి అంటే ఆ కూర వండుకోవాలి తినాలి అన్నట్టే కానీ దీంతో ఇది చేద్దాము అది చేద్దాము అని అంత ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు, చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. అందుకోసమే నేను అనుకుంటా ఏదన్నా కొత్త చేయాలి, ఇది కొత్తగాని కాదు కానీ ఏదన్నా చేసేటప్పుడు ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా ఏదైనా చేయాలి అని అనిపిస్తుంది. అంతే, పిల్లలు వాళ్ళకు ఏది కొత్తగా అనిపిస్తే అది తినడానికి ఇష్టపడతారు కదా, వాళ్ళ కడుపు నిండితేనే మనం కడుపు నిండినట్టు. అందుకోసమే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటా.
ఇది చేసేటప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, ఒక్క వీడియోను రెండు విధాలుగా తీసుడు ఎంత కష్టమో. ఇప్పుడు యూట్యూబ్లో కొత్త కొత్త రూల్స్ వచ్చినాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కటే క్లిప్ను రెండిట్లలో పెట్టనే పెట్టద్దట. నేను దీని గురించి సపరేట్ వీడియో చేస్తా, ఎట్లా చేస్తే బెటరు, ఏం రూల్స్ పాటించాలని చెప్పేసి. అయితే ఒక్క వీడియోను రెండు రకాలుగా షార్ట్గా లాంగ్గా పెట్టద్దని చెప్పినాక నేను దాని దానికి షూట్ చేసిన, దీని దీనికి షూట్ చేసిన. లాంగ్ అసలు నానా తిప్పలైంది అనుకోరు తీసేటప్పుడు మాత్రము. కానీ మస్తు అంటే మస్తు వచ్చినాయి, ఇంత మంచిగా వచ్చినాయి చూసి కదా, చూస్తే నేను నోరు ఊరుతుంది, తినాలి అనిపిస్తుంది కదా మీకు కూడా. అయితే ఈ పిండి కొన్ని అయినాయి గారెలు అయితే, ఇంకా కొంచెం ఉంది పిండి. కానీ నేనేమనుకున్నా అంటే ఇంక అన్నీ అవే వేస్తే ఎట్లుంటుంది, కొంచెం ఇంకా ఏమన్నా చేద్దామని చెప్పేసి అప్పటిదప్పుడే అనుకున్నా, ముందే అనుకోలేదు. అప్పటిదప్పుడే మన తెలంగాణలో స్పెషల్ ఏంది sarvapindi కదా, సో sarvapindi ఆ బియ్యం పిండితోని నార్మల్గా చేస్తాం మనము. కానీ ఈ సొరకాయ పిండితోని ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి కొంచెము మిగిలితే ఇంకా దాన్ని ఇంకా గారెలు చేయక మళ్ళీ sarvapindi అయితే చేస్తున్నా. ఇది ఎట్లుంటుందో వస్తుందా రాదా ట్రై చేద్దామని చెప్పేసి. ఇంకా ఇందులో ఏదన్నా పప్పులు వేస్తే ఇంకా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, శనగపప్పు అట్లా కొంచెం నానబెట్టి యాడ్ చేస్తే మస్తు ఉంటుంది. కానీ నా దగ్గరనైతే లేకుండే, ఇంకా అందుకోసం ఏం వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోర్రి. దీన్నే మనము గిన్నె పిండి అంటారు, sarvapindi అంటారు. మేమైతే ఇంకా సర్వ కట్టమందము చిన్నప్పుడు అట్లా కామెడీగా. కానీ అసలు దీని టేస్ట్ వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఇది తింటే మాత్రం మన పాతకాలం మన అమ్మమ్మలు మన నానమ్మలు పెట్టిన రెసిపీస్ గుర్తుకొస్తాయి. సో ఇది అంతా ఓల్డ్ is gold అంటారు కదా, సో అంత మంచిగా ఉంటుంది.
ఇంక ఇందులో పల్లీలు అవన్నీ వేస్తారు, నువ్వులు అది నేను గారెల కోసం ప్రిపేర్ చేసిన కాబట్టి ఇంకా డైరెక్ట్ అట్లనే వేస్తున్నా. ఇంకా ఎన్ని తిర్లైతే అంత టేస్ట్ ఉంటుంది అనుకోర్రి. అమ్మయ్య, ఇంకా ఫైనల్ అయితే ఇంకా sorakayasarvapindi పెట్టేసిన. ఎట్లుంటుందో చూద్దాం, ఇంకా మరి ఇదన్నా ట్రై చేద్దాం అని చెప్పేసి. ఏంటో ఫ్రెండ్స్, అన్నీ తినాలనిపిస్తుంది, కానీ చేసిన తర్వాత, చేసేటప్పుడు చేయకముందు అనిపిస్తుంది తినాలని, చేసిన తర్వాత ఇక తిన్నట్టే అనిపిస్తుంది, ఇక తినాలనిపించదు. కరెక్ట్ తినే టైంకి ఆడికే చేసేసి ఆస్టస్తుంది, ఏం తింటాం ఫ్రెండ్స్, ఎవరన్నా చేసి పెడితేనో తినాలనిపిస్తుంది, ఇక మనమే చేసుకొని మనమే తినాలంటే గట్లనే ఉంటుంది. ఇక ఫైనల్ అయితే ఒక ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్ sarvapindi అయితే మంచిగా వచ్చింది, పర్లేదు. చూసిర్రు కదా. ఇంకా దీంతో మనం ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఇంకా సర్వపిండే కాదు, నేనైతే ఓన్లీ sarvapindi ఇంకా గారెలు అయితే చేసిన. మీరు ఇంకా ఈ సొరకాయతో ఇంకా ఏం వెరైటీగా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, నాకైతే తెలుసుకోవాలని ఉంది. ఓకేనా? ఫైనల్ అయితే ఇంకా sarvapindi కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక ముచ్చట ఏంటంటే వీడియోస్కి అయితే వ్యూస్ మస్తు తగ్గిపోయినాయి. నా వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయా తెలుగులో వస్తున్నాయా జర కామెంట్ చేయర్రి. నేనేమో కష్టపడి వీడియో చేస్తూ ఉంటే మొన్నటిదాకా ఒకటో రెండో వీడియోలు ఇంగ్లీష్లో వచ్చినాయి, కానీ ఇప్పుడు మాత్రం మొత్తం అన్ని వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, ఏం తలనొప్పు నాకైతే అసలు ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. వ్యూస్ తగ్గిపోతున్నాయి ఏందబ్బా అని చూసేసరికి ఏంది కథం మొత్తం ఇంగ్లీష్లో యాడ్ అయిపోయినాయి డబ్బింగ్ ద్వారా. సో ఇంగ్లీష్ వాళ్ళకి చూపెట్టానా, మన తెలుగు వాళ్ళకి కూడా ఇంగ్లీష్లో చూపెడతా, చూస్తారా? చూడరు కదా. ప్లీజ్ కొంచెము చూడుర్రి, ఇంగ్లీష్లో వస్తున్నాయా తెలుగులో వస్తున్నాయా కామెంట్ చేయుర్రి. ఇంకా మీరు ఇంతవరకు ఇట్లాంటి ఇంకా ఎట్లాంటి రెసిపీస్ చేస్తారు, ఇంకా ఏదైనా కొత్తగా ఉంటే కామెంట్ చేయుర్రి. అట్లనే మన ఛానల్లో ఇంకెట్లాంటి వ్లాగ్స్ బెటరు, సో కుకింగ్ వ్లాగ్సా లేకపోతే డైలీ రొటీన్ వ్లాగ్సా, లేకపోతే నా ఓన్ వాయిస్తో వీడియోసా, లేకపోతే రీల్సా, ఎట్లయితే బెటర్ అనేది కూడా కామెంట్ చేయరి. ఏందక్క గిన్నిగానం అడుగుతున్నాం అనుకుర్రి, ఎందుకంటే ఇంకా నేను ఒక్కదాన్నే, నాకు సపోర్ట్ ఎవ్వరు లేరు కాబట్టి మీ కామెంట్స్ నాకు కొంచెం బూస్టప్, మీ లైక్స్, కామెంట్స్, మీ సపోర్టు. ఓకేనా? Thank you.
Comment చేసి అయితే మర్చిపోకరు friends. Thank you so much. Thank you for watching.